హాయ్ అండి, పెసరపప్పు బీరకాయ మామిడికాయ పప్పు చేస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ అయితే పెసరపప్పు వేయించుకొని సైడ్కి దింపేసి చల్లగా అయ్యాక రెండుసార్లు కడిగేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసి సైడ్కి పెట్టుకోండి. బీరకాయ బాగా ముదురుగా ఉంటే పెడుసులు తీసుకోవాలి, లేదనుకుంటే ఇలా చాక్తో కానీ మీరు దేనితోనైనా ఇట్లా గీకినట్టయితే తోలంతా కూడా వచ్చేస్తుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకటి ముదురుగా ఉందని నేను మొత్తము తోలు తీసాను, మిగతాదన్నీ కూడా లైట్గా గీకేసాను. చాలా బాగుంటుంది. పెసరపప్పు వండేటప్పుడు కొంచెం వాటర్ లాగా అనిపించినా అది చల్లగా అయ్యాక చిక్కబడిపోతుంది. చాలా టేస్ట్ కూడా బాగుంటుంది, ఒంటికి చలవ చేస్తుంది. ఈ ఎండాకాలంలోని ఎక్కువ బీరకాయ పెసరపప్పు వండినట్టయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కొంచెం కారం తగ్గించి వేసుకున్నట్టయితే పిల్లలే కానీ పెద్దలే కానీ చాలా మంచిది. ఎక్కువ కారం తినకండి ఎవరైనా సరే. చూసారు కదా, కొంచెం నాన్ వెజ్ వండేటప్పుడు స్మెల్ రాకుండా ఉండాలని కొంచెం కారం ఉప్పు ఎక్కువ వేసుకుంటే అది దాని టేస్ట్ వేరుంటుంది. మామూలు వెజిటేబుల్కి అయితే కొంచెం కారం తగ్గించి వండినట్లయితే చాలా ఇష్టంగా పిల్లలు పెద్దలు ఒకటేసారి తినేయచ్చు. మళ్ళీ సపరేట్ పిల్లలకు వండవలసిన అవసరం ఉండదు. ఒక మూడు టమాటాలు తీసుకొని సన్నంగా కట్ చేసుకున్నాను. ఒక ఉల్లిగడ్డ సన్నంగా కట్ చేసుకున్నాను. కొద్దిగా మామిడికాయ ముక్కలు నేను స్టోర్ చేసి పెట్టుకున్నాను డీప్ ఫ్రిడ్జ్లో, అవి తీసి వాటర్లో వేసాను, అవి కూడా కొద్దిగా వేసుకుంటున్నాను. ఈ బీరకాయ అన్నీ కూడా కొంచెం మీకు ఎంత పెద్దగా కోసినా చిన్నగా కోసినా అవి మెత్తగా ఉడికిపోయినాక కొంచెం చే మొత్తం ఇట్లా నీరు నీరు అయిపోతుంది కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, తొందరగా ఉడికిపోద్ది బీరకాయ కానీ బెండకాయ కానీ. పెసరపప్పులోని ఉల్లిపాయ అట్లానే తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, మామిడికాయ ముక్కలు, ఈ బీరకాయ ముక్కలు వేసి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను రుబ్బి పెట్టుకున్న కారం అయితే ఒక స్పూన్ వేసుకున్నాను, సరిపోతుంది. కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఇట్లా మెల్ట్ అయ్యేటట్టు చేసుకోండి మెత్తగా కవ్వం పెట్టి. చూసారు కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి. మనము ఒకసారి తిన్నామంటే ఒకటి పదిసార్లు పిల్లలకి పెట్టొచ్చు, మనము తినొచ్చు, అంత టేస్ట్ ఉంటుంది. చాలామంది పెసరపప్పు బీరకాయ ఏంటంటే అసలు వండుకుంటారో లేదో కానీ బీరకాయ పాలు కూడా వండుతారు, చాలా బాగుంటుంది. నేను అది కూడా వండాను. పోపుకి పోపు గరిటె పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా మెంతులు, వాము, జీలకర్ర, ఆవాలు, ఎల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగ వేసుకొని కరివేపాకు వేసుకుంటే అయిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, డెలివరీ అవ్వకముందు కడుపుతో ఉన్నప్పుడు బీరకాయ తింటే ఆ తొక్కతో తింటే అనేవాళ్ళు అనమాట. పచ్చడి పచ్చడి వేసేసుకుని తింటే బీరకాయకి ఇట్లా లైన్స్ ఉంటాయి కదా, ఆ లైన్స్ లాగానే పిల్లలు పుట్టాక నరాలు బయటకు వస్తాయని తిననీయకపోతుండే. ఏంటో అన్నీ పత్తాలేనండి.